దీపనైతే అటాక్ చేస్తూ ఉంటాడు రౌడీ. వాడి నుంచి అయితే కార్తీక్ పట్టుకుంటూ ఉంటాడు. ఎక్కడి నుంచి ఊడిపడ్డాడు కార్తీక్ అని చెప్పి పారిజాతం జోష్న అయితే షాక్ అవుతూ ఉంటాడు. వీడే బావేలా వచ్చాడు డాడీ గ్రాని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక కార్తీక్ని చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక దీప అయితే ఆ రౌడీ దీపాని అయితే రౌడీ నుంచి కార్తీక్ కాపాడుతూ ఉంటాడు. అలా కత్తిపోటు నుంచి కాపాడి దీపని సేవ్ చేసి రౌడీలను అయితే కొడుతూ ఉంటాడు. అలా కొడుతూ మిమ్మల్ని ఎవరు పంపించారా అని చెప్పి కార్తీక్ అయితే చాలా గట్టిగా అడుగుతూ ఉంటాడు. అలా అడిగేసరికి వాళ్ళు ఏం చెప్పకుండా అలా పడిపోతూ ఉంటారు. చెప్తారా చెప్పరా, మిమ్మల్ని ఎవరు పంపించారో చెప్పండి అని అయితే అంటూ ఉంటాడు కార్తీక్. ఇక ఆ రౌడీ అయితే కార్తీక్తో ఇలా అంటూ ఉంటాడు, నేను ఒక ప్రాణాన్ని చంపడానికే ఒప్పందం తీసుకున్నాను, మధ్యలో నువ్వు వచ్చావేంట్రా, నిన్ను కూడా చంపేయాలా ఏంటా, నేను ఈసారి ఇద్దరిని చంపేసి తీరుతాను అని చెప్పి వాడు గట్టిగా అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఎవరురా నిన్ను పంపించారు, చెప్తావా చెప్పవా అని అయితే అంటూ ఉంటాడు. ఇక జ్యోత్స్న పారిజాతం అయితే ఏడేంటి బావని చంపేస్తాను అంటున్నాడు, వీడికేమైనా మెంటలా ఏంటా అని అయితే జ్యోత్స్న అనుకుంటూ ఉంటుంది. ఇక కార్తీక్ దీప వాళ్ళైతే వాళ్ళని గట్టిగా అడుగుతూ ఉంటారు. ఇక రౌడీలైతే కార్తీక్ని చాలా గట్టిగా పట్టుకొని కొట్టడానికి అయితే ట్రై చేస్తూ ఉంటారు. ఇక జ్యోత్స్న అయితే తలడిల్లిపోతుంది. ఏంటి కానీ భావన ఎందుకు వాళ్ళు కొడుతున్నారు, భావన అని దిగిసి వాడికి చెప్తాను అని అయితే అంటూ ఉంటుంది. ఇప్పుడు కానీ నువ్వు వెళ్ళావంటే ఖచ్చితంగా కార్తీక్ మనల్ని చంపుతాడు అని చెప్పి పారిజాతం అంటూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే వాళ్ళ నుంచి విడిపించుకుంటూ ఉంటారు. ఇక అందరూ కార్తీక్ని పట్టుకునేసరికి దీప అక్కడి నుంచి ఒక మూట తెచ్చి అందరినీ బాదుతూ ఉంటుంది. అది చూసి జ్యోత్స్న షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి గ్రాని అలా కొడుతుంది, ఇది ఏమైనా బాల్ అనుకుంటున్నారా ఏంటి, అలా కొడుతున్నారా ఏంటి వాడిని అనేది అంటూ ఉంటుంది. మనం కానీ ఇక్కడ ఉంటే వాళ్ళిద్దరు మనతో బాల్ ఆట ఆడుకుంటారు పదా అని చెప్పి పారిజాతం అంటూ ఉంటుంది. ఇక కార్తీక్ దీప వాళ్ళైతే నిన్ను ఎవరు చంపాలనుకుంటున్నారు దీప అనేది అంటూ ఉంటాడు. అవి మాటలకి దీప అయితే ఆలోచిస్తూ ఇంకెవరు బాబు, నరసింహే అయి ఉంటుంది, మన ఇద్దరు పెళ్ళి తెలిసి ఇలా ఈ పని చేసి ఉంటాడు అంటే వాడు జైల్లో ఉన్నాడు దీప, ఎలా చేస్తాడు అని అంటే తెలుసుకొని వాడు ఏదైనా చేయగలడు బాబు అని చెప్పి కార్తీక్తో అయితే దీప అంటూ ఉంటుంది. కాదు ఇంకెవరో చేశారు అని అయితే అనుమానిస్తూ ఉంటాడు కార్తీక్.